కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఏవైనా ఆరోపణలు వచ్చినా లేకపోతే అవి గనక రుజువు అయితే మాత్రం పీఎం అవ్వచ్చు, సీఎం అవ్వచ్చు తొలగించే బిల్లు కోసం జాయింట్ పార్లమెంట్ కమిటీని నియమించింది. ఈ కమిటీలో తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ఎంపీలకు అయితే మాత్రం చోటు లభించింది. Telangana నుంచి డీకే అరుణ బీజేపీ నుంచి, అలాగే లక్ష్మణ్కి అయితే చోటు లభించింది. మరోపక్క ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ కూడా ఇంట్లో చోటు లభించింది జాయింట్ పార్లమెంట్ కమిటీలో. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే janasena పార్టీ నుంచి బాలశౌరికి, అలాగే tdp నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలకి, అలాగే వైసీపీ నుంచి నిరంజన్ రెడ్డికి అయితే మాత్రం చోటు లభించింది. మొత్తానికి ఏవైనా అవినీతి ఆరోపణలు గనక వచ్చి అవి గనక కోర్టులో గనక రుజువు అయితే మాత్రం, అంటే జైలు శిక్ష కానీ లేకపోతే రిమాండ్కి తరలించడం కానీ గనక జరిగితే మాత్రం ఈ బిల్లు ద్వారా ఆ సీఎం అవ్వచ్చు లేకపోతే పీఎం అవ్వచ్చు తొలగించే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి దీని మీద రకరకాలైనటువంటి అంటే రాజకీయ పరంగా చర్చలు జరుగుతున్నాయి. ఏ విధంగా బిల్లు తీసుకొస్తుంది అనేది మనం రానున్న రోజుల్లో చూస్తాం. మొత్తానికైతే మాత్రం తెలుగు రాష్ట్రాల నుంచి అయితే మాత్రం వీళ్ళకి చోటు దక్కించింది. ఇక ఇండీ కూటమి సభ్యులైతే మాత్రం బహిష్కరించడం జరిగింది.